కొంతమందిని చూసినప్పుడు ఇతడే హీరో, ఈయన్ని చూడ్డానికి కూడా డబ్బులు పెట్టుకుని వస్తారు ఎవరైనా అన్న కమెంట్స్ వినిపిస్తూ ఉంటాయి. కానీ ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి ఎరుక అన్నట్టుగా ఎవరిలో ఎంత టాలెంట్ ఉందో ఎవరికి తెలుసు చెప్పండి. ఇండస్ట్రీలో ఒక నటుడిని చూస్తుంటే ఇప్పుడు సరిగ్గా ఇదే అనిపిస్తుంది. మరి కమెడియన్గా మొదలై హీరోగా మారిన ఆ నటుడెవరో చూసేద్దాం పదండి.
యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ చేసుకునే స్థాయి నుంచి ఇండస్ట్రీలో నిర్మాతలు నమ్మే మినిమం గ్యారంటీ హీరోగా ఎదగడం అంటే చిన్న విషయం కాదు. దాన్ని చేసి చూపిస్తున్నారు సుహాస్. కమీడియన్ నుండి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారి ఇప్పుడు హీరోగా వరుస సినిమాలు చేస్తున్నారు ఈయన. తాజాగా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్తో వచ్చేస్తున్నారు సుహాస్. మామూలుగా కమీడియన్ ఎవరైనా హీరోగా మారితే అతని నుంచి కామెడీ సినిమానే ఊహిస్తాం. కానీ సుహాస్ అలా కాదు. కలర్ ఫోటో నుంచే విభిన్నంగా ప్రయత్నిస్తున్నారు. కామెడీ ఉంటూనే కంటతడి పెట్టించే ఎమోషన్ని పట్టుకుంటున్నారు. అందుకే కలర్ ఫోటో, రైటర్ పద్మభూషణ్ అంత బాగా ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యాయి. హరీబరీగా వచ్చిన ప్రతి సబ్జెక్ట్ సైన్ చేయకుండా ఏడాదికి ఒక్క సినిమా చేస్తున్నారు సుహాస్. అలా ఇప్పుడు అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్తో వస్తున్నారు. దుష్యంత్ తెరకెక్కిస్తున్న ఈ చిత్రాన్ని గీతా ఆర్ట్స్ 2 నిర్మిస్తోంది. ఈ సినిమా కోసం గుండు కొట్టించుకున్నారు సుహాస్. ప్రస్తుతం ఈయన చేతిలో 2-3 క్రేజీ సినిమాలున్నాయి. చూడాలిక ఏం జరగబోతోందో.